జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏ భీముడు, రికార్డు పెట్టు. ఆ ముందర కూర్చో. మళ్ళా రిపోర్టర్లు ఉంటారు. మీరు వెంట వీడికి రా.
ఈరోజు
ఒక్క నిమిషం కూర్చొని పెట్టు. ఈడ కూర్చొని పెట్టు. కుర్చీ ఇక్కడ వేసుకో. ఏం కాదు, ఏం కావాలి.
చెప్పాలి, కొంచెం ఇంకిసారి చెప్పాలి.
మంచిగా.
ప్రెస్ మీట్ ఉంది ఈరోజు అని చెప్తే కార్యకర్తలకు ఒక ఇన్ఫార్మ్ ఇస్తున్నా కానీ అందరు కూడా ఇక్కడ చేరుకున్నందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క లీడర్కు, వేదిక పైన అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు జరగడం ఏంటంటే కారణం అంటే, గతంలో మన ఎమ్మెల్యే గారు ఈ ఇంటి కాకి ఆ ఇంటి మీద ఆలకూడదు, ఆ ఇంటి కాకి ఈ ఇంటి మీద ఆలకూడదని ప్రభావాలు పలికిన సందర్భం ఉంది. అయితే ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయిన వెంబడే కొంతమంది కోవాట్లు ఉన్నారు. ఆ కోవాట్లు అటు ఇటు కాకముందుకే ఎలక్షన్ అయిన వెంబడే ఆ కోవాట్లు ఇంటికాడ కూర్చొని మరీ వీళ్ళు పోలే, వాళ్ళ ఇండ్ల కాడ పోయి కూర్చొని ఇదే ఎమ్మెల్యే జైనింగ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇంకా కూడా మనకు ఇంకా జైనింగ్లో ఆలోచనలోనే ఉన్నారు కానీ రైతులకు ఏం మనం అందిస్తున్నాము, రైతుల పరిస్థితి ఏంది, ఈ ఇండ్ల లబ్ధిదారుల పరిస్థితి ఏంది అనే ఆలోచన లేదు. మన ఎమ్మెల్యేకి అది అసలు ఆ సోంచే లేదు. మన దాన ఇలా రైతులు చూస్తే మన పిఎస్సిఎస్ ఆఫీస్ కాడ చెప్పులు పెడుతున్నారు లైన్లో. పొద్దుగాల 6 గంటలకు వస్తే సాయంత్రం 6 గంటల దగ్గర వాళ్ళు కోడుకు గుడ్డకు కూడా ఏ దానికి నోసుకోకుండా ఎండ వానకుండా లైన్లో లేవాడి మళ్ళీ పొద్దు మీకు సంచులు లేవంటే మళ్ళీ పోతున్నారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు ఆ రైతులను పట్టించుకొని రైతులకు సరిపోయిన యూరియా సంచులు కానీ ఫెర్టిలైజర్ కానీ అందించే ఆలోచన లేదు. ఆయన దీన్ని అసలు పట్టించుకోవడం లేదు. ఈ ముఖ్యంగా వీళ్ళందరూ పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి పార్టీలో చేర్చుకునే ఆలోచనలు పక్కకెట్టి ఇవాళ మా రైతులను కాపాడమని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్ల దగ్గర పోతే ఏ ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుడు అనేటువంటి లేడు. ఇలా ఇల్లు ఉన్నోనికి ఇల్లు ఇస్తుండ్రు, సామాజికంగా ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఆల్ పార్టీసు అందరికి కూడా ఇల్లు ఇవ్వాలి. లేదు వాళ్ళ పార్టీల కాడికే ఇచ్చుకుంటారు, దాన్ని కూడా ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా దానికి అవసరమైనది ఇల్లు ఎవరికి ఉందో ఇందిరమ్మ ఇల్లు లేని వారికి లబ్ధిదారునికి ఇల్లు ఫస్ట్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. లేకపోతే దీని మీద కూడా ఖచ్చితంగా ఇంకా మేము కూడా ఉద్రిక్తంగా ఉద్యమం సాధించి మళ్ళీ దీని మీద ప్రతిరోజు ఎక్కడనో తానా ప్రెస్ మీట్ పెడతామని కూడా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, ఆ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఉన్నోనికే ఇల్లు ఇస్తున్నారు, లేనోనికి మాత్రం ఇల్లు లేదు, లేనోడు లేకుండా పోతున్నాడు. ఫస్ట్ లబ్ధిదారుడు గుడిసెతో ఉన్నోనికి, పరిస్థితి బాగాలేని ఉన్నోనికి ఇల్లు ఇవ్వాలి. ఆ ఇల్లు కూడా వాడు ఏదన్నా జాగలో కట్టుకొని జాగ పెట్టి 60 గజాలే అని పెడితే 60 గజాలకు వాడు కట్టుకోడు, నువ్వు ఇయ్యవు. ఇయ్యగానక ఇవన్నీ పెట్టే బుద్ధి లేక ఏదో సామెతలాగా చెప్తున్నారు మీరు. పెట్టే బుద్ధి ఉంటే వాడు ఏ ప్లాట్లన్నా కట్టుకోండి, వానికైతే ఇల్లు ఇవ్వాల్సింది. పేదోనికే, బలిచినోనికి వద్దు, ఇల్లు ఉన్నోనికి వద్దు. ఓన్లీ అందులో కూడా మీ కార్యకర్తలకే ఇల్లు ఇస్తున్నారు. ఇతరులలో కూడా లబ్ధిదారుడు, నిజమైన లబ్ధిదారుడు అంటే ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యే కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఆ ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక కావాలని మన ఎంఆర్ఓ గారు ఇసుక పర్మిషన్ ఇస్తే ఎక్కడ లబ్ధిదారులు మిడ్జిల్ మండలానికి ఇప్పుడు ఈ బోయినపల్లి ఉంది, బోయినపల్లికి వెళ్ళి మసోళ్ళపల్లి వేముల ఉంది లోపలికి, అక్కడికి వెళ్ళి కొత్తపల్లికి వెళ్ళి మనం ఇలా ఇసుక తీసుకురావడానికి లబ్ధిదారునికి ఇసుక ఇట్లకెళ్ళి పంపించుకునే కొద్దీ కూలీ ఎక్కువ అవుతుంది. దాన్ని ఇసుక ఫ్రీ అన్నావు కదా, ఇసుక ఫ్రీ కొద్దీ ట్రాక్టర్లకు తెచ్చిన కూలీలకి డబల్ అవుతుంది. కాబట్టి దయచేసి ఎంఆర్ఓ గారు కూడా ఎమ్మెల్యే గారికి చెప్పి ఈ మధ్యలో మనకు అందుబాటులో ఉన్న మన దుందుబి వాగు, మన మిడ్జిల్ వాగులో ఎక్కడన్నా ఇసుక దొరికితే ఇక్కడ అన్ని లబ్ధిదారులకు అందించాల్సిందిగా మనం చేస్తున్నాం. నిన్న ఎక్కడ చూసినా మనకు ఓటమి భయం దొరికింది. అలా రేపు జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ లోకల్ బాడీ ఎలక్షన్లలో ఎక్కడ చూసినా ఓటమి భయం జొర్రి ఏడ దొరుకుతారో వాళ్ళని ఎవడన్నా పార్టీలో కొంచెం అవకతవకలతో ఉన్నోడిని కూడా వెనక తగిలి పార్టీలో చేర్చుకోవడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదని కూడా మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో అన్న మాటకు కట్టుబడి ఉంటే నీవు కట్టుబడి ఉన్నాడు ఈ ఎమ్మెల్యే కరెక్టే అనిపిస్తున్నాను. కానీ ఆయన ఒక మాట మాట్లాడారు, గోడ ఏమంటారు కదా, ఫస్ట్ ఒక మాట, రెండోసారి ఇంకొక మాట మాట్లాడి ఇవాళ నువ్వు చేర్చుకోవడం, ఇవాళ వాడు పెట్టారు కదా మీడియాలో పెట్టారు చూడు, ఒక్క నువ్వంగా పార్టీ కష్టపడ్డలే, ఆ 10 మంది అయినా 20 మంది అయినా చిన్నపిల్లలైనా 30 ఏళ్ళు నా రాజకీయ భవిష్యత్తు 30 ఏళ్ళు వాళ్ళని కాపాడుతున్నావు, నీ కాపాడుతున్న మాటలు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఎవడొస్తే వాడిని దొబ్బుకుంటున్నావు. ఇవాళ దొబ్బుకోవడం కరెక్ట్ కాదు. ఆ పోయిన వాళ్ళు కూడా మా కోటలు ఉన్నారు, అలాంటి వల్లనే మా ఎమ్మెల్యే ఓడిపోవడం కారణం కూడా వాళ్ళదే. మా ఎమ్మెల్యే లేకపోతే మా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఓడడం ఎప్పటి కూడా ఆయన ఓటమి పాలు లేదు. ఓడటం ఓడగొట్టడం కూడా మన ఎన్నుకున్న నాయకులే. మొన్న ఎంపీ ఎలక్షన్లో పోయిన నాయకులందరూ మేము ఎమ్మెల్యే ప్రచారంలో పోతే ఏ ఎమ్మెల్యే ఓడిపోతుండు, ప్రతి ఊళ్ళో ఎమ్మెల్యే ఓడిపోతుండు అని చెప్తే వాళ్ళు చేసిన ఆలోచన వాడే మంది కూడా నిజంగానే ఓడిపోతున్నట్టుగా ఎమ్మెల్యే అని ఆలోచన కూడా మంది మైండ్లోకి దొరి నాశనం చేసిండ్రు. ఆ దొంగలే మొన్న ఎమ్మెల్యే ఓడిపోయిన ఎంబడే దొంగలందరూ ఆ రోజు ఎవడెవడైతే మనకు చేయలేదు ఆ దొంగలందరూ కూడా పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా ఇంకా ఎవరు దొరికితే వాళ్ళని ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఏడా కావాల్సి వాళ్ళని ఒత్తాలి, ఏదో రకంగా వాళ్ళని బెండ్ చేసుకోవాలి, పార్టీలో కలుపుకోవాలి. ఇది కరెక్ట్ కాదని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎమ్మెల్యే గారికి మా ఎరువుల మీద, మా ఇందిరమ్మ ఇండ్ల మీద, ప్రతి ఒక్క దాని మీద మీరు దృష్టి పెట్టి, మీరు పెడితే కాదనేది కాదు, మీ నుంచి అయ్యేది. కానీ ఈ వ్యవసాయ రైతాంగం మీద మటుకు మీరు దృష్టి పెడతలేరు. ఇవాళకి కృష్ణా జలాలు ఇవాళకి నెల 20 రోజులు అయింది మనకేది శ్రీశైలం గేట్లు ఎత్తబట్టి నెల 20 రోజుల నుంచి కూడా ఇవాళ వరకు కూడా ఏడ ఒక మోటార్ ఆన్ చేస్తే మనకు కొన్ని కొన్ని చెరువులు నిండుకుంటూ మనకు కాలువ వస్తుండే. ఇంతవరకు చిన్న పుషాల కార్తె రేపు కార్తె తప్పితే విత్తనాలు వరి నాటుకునే పరిస్థితే లేదు. కానీ దాని మీద లేదు మీ సోయి. పార్టీలో ఎవరినైనా కలుపుకుందాం, పార్టీలో బురద చల్దాం అనే సోయ ఉంది మన ఎమ్మెల్యేకి తప్ప వేరేది లేదు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాం, అవి అన్నీ ఇడిచిపెట్టండి.
మాట్లాడాను
మీరు మంచిగా చేస్తే మీ వెనకనే ఉంటారు 4 రోజులు పబ్లిక్. కానీ మీరు ఇలాంటివి చేసి రైతులను పగకెట్టేసి, రైతులను ఎక్కడో గెంటేసి మీ లబ్ధి కోసానికి మీ ఇష్టం వచ్చింది చేస్తే మాత్రం ఎవ్వరు కూడా సహించరు.
దా.
ఇంకా కూడా దీన్ని ఉద్రిక్తం చేస్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా అందరు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
సమావేశానికి చేసినటువంటి పత్రికా మిత్రులకు, అదేవిధంగా మండల పార్టీ నాయకులను కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మిడ్జిల్ మండలంలో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందనే విషయం ప్రజలందరూ గమనించడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలం ప్రారంభంలో వర్షాలు రావడం వలన ముందు ముందుగా రైతులందరూ కూడా విత్తనాలు నాటుకోవడం జరిగింది. అనంతరం గత 80 ఏళ్లలో లేని వరద ఈసారి కృష్ణానదికి మే నెలలోనే రావడం జరిగింది. అయినా కూడా మన ప్రభుత్వం ఈరోజు వరకు కూడా ఆ వరద జలాలను ఎత్తిపోసుకోవడంలో నిర్లక్ష్యం వహించడం వల్ల రైతులందరూ కూడా పంటలు ఎండిపోయే పరిస్థితికి వచ్చినాయి. ఎంబడి పడి దాదాపు 15 రోజుల నుంచి అడిగితే కూడా ఇడవకుండా నిన్న గేట్లు ఎత్తడం జరిగిందని తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం రైతులకు ఏదైతే అవసరం ఉందో దానిపైన చర్యలు తీసుకొని వారికి అవసరమైనటువంటి యూరియా, అదేవిధంగా డిఏపిని కూడా అందుబాటులోకి తేవాలి. మొన్న పిఎసిఎస్లో రైతులు లైన్లో నిలబడి యూరియా తీసుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే గత 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు చూడలేదు. మళ్ళీ ఆ పాత రోజులు మళ్ళీ గుర్తు వస్తున్నాయని రైతులందరూ కూడా వాపోతున్నారు. ఎందుకంటే మిడ్జిల్ మండలం కేఎల్ఐ కాలువ, అదేవిధంగా వర్షాభావ పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి కనుక ఆ కాలువ ద్వారా ఆధారపడి దాదాపు 15,000 నుంచి 20,000 ఎకరాల ఆయకట్టుతోన ఆ యొక్క నీళ్లను వాడుకోవడం జరుగుతుంది. కనుక మిడ్జిల్ మండలానికి సరిపోయినంత ఎరువులు అందించేందుకు మన ఎమ్మెల్యే గారు కృషి చేయాలని కోరుతున్నాం. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఇల్లు ఉన్నటువంటి వారికే ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది కనుక మీరందరూ కూడా అధికారులు దీనిపైన రీఎంక్వైరీ చేయాలి, లేదంటే ఇచ్చిన బిల్లులను కూడా రిటర్న్ కట్టించుకుంటామని ఎవరైతే సంబంధిత శాఖ మంత్రి గారు చెప్తున్నారో వాళ్ళందరి పేరు కూడా ఎవరైనా అనర్హుల జాబితా ఉంటే నిజమైన లబ్ధిదారులతో కలిసి ఫిర్యాదు చేయడానికి కూడా సిద్ధమవుతున్నాం. దీంతో పాటు అనేక గ్రామాలలోని వృద్ధులు, మహిళలు, వితంతువులకు ఈ రోజు వరకు కూడా పెన్షన్ ఇవ్వలేని దుస్థితిలో ఉంది ప్రభుత్వం. జూన్ నెల పెన్షన్ ఈ రోజు వరకు ఇవ్వలేదు. మళ్ళీ ఈరోజు 19వ తేదీ, మళ్ళీ ఈ నెల జూలై నెల 2 నెలల పెన్షన్ పైసలు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ప్రజాపాలన అంటే ఇదేనా, ఎందుకోసమేనా ఓట్లేసిందని ప్రజల తరఫున మేము అడుగుతున్నాం. వెంటనే పెన్షన్లు పెంచేది ఇంకసిరి కానీ ఇచ్చే కాడికైతే కేసీఆర్ ఇచ్చిన పెన్షన్లు ఇస్తే చాలని ప్రజలు కూడా అడుగుతున్నారు. దాంతోపాటు కేసీఆర్ కిట్టు నిరుపేదలకు ఎంతో వరంలాగా ఉండే ఆ కేసీఆర్ కిట్ను కూడా బంద్ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవించే మహిళలకు ఇదొక మంచి అవకాశంగా ఉండే ఆదాన్ని కూడా బంద్ చేయడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాం. మరి ఇంకో విషయం ఏంటంటే, మండలానికి వచ్చే అధికారుల పైన జైన్ కాకుండా ఆపడం, అధికారుల పైన జులుం ప్రదర్శించడం జరుగుతుంది కనుక ఎమ్మెల్యే గారు వెంటనే మీరు చర్యలు తీసుకొని పాలన ప్రజలకు గత 10 ఏళ్లలో పాలన ఎలా జరిగింది అనేది చూసి మీరు ఆ సంబంధిత శాఖ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి నిజాయితీగా పరిపాలన కొనసాగించేందుకు అవకాశాలు ఇవ్వాలి. అదేవిధంగా అధికారులకు కూడా ఒత్తిడి అనేది లేకుండా ప్రజలతో మమేకం అయ్యే విధంగా పని చేయించాలని కోరుతున్నాం.
వాట్సాప్ పెట్టమ్మా, వాట్సాప్ పెట్టమా. ఏమో లంజావు
అదేవిధంగా పార్టీ ఫిరాయింపులు గతంలో ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, నేను ఎవరిని తీసుకొని ఉన్న కార్యకర్తలని తయారు చేస్తాం మా యువకులను అన్నారు.
చేయడం
కానీ ఆ తయారు చేయడంలో విఫలమైనట్లుంది కాబట్టి ఈ యొక్క పక్క పార్టీల నాయకులను జాయిన్ చేసుకోవడం అనేది సమంజసం కాదని తెలియజేస్తున్నాం. ఒకరిద్దరు పోయినంత మాత్రాన పార్టీకి వచ్చే ఇబ్బంది ఏం లేదు. నియోజకవర్గంలో పార్టీ చాలా బలంగా ఉంది. అంతేకాకుండా మిడ్జిల్ మండలంలో కూడా పార్టీలో అక్కడక్కడ ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా కొంతమంది పోయింది. కానీ రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు మీకు బుద్ధి చెప్పేందుకు. కాబట్టి అందరూ కూడా ప్రజాగ్రహానికి గురి కాకముందుకే ఈ యొక్క చేసే కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాం. వెంటనే పాలమూరు రంగారెడ్డి పనులను స్టార్ట్ చేయాలి. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 80% అయినటువంటి పనులను మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక తట్టేడు మట్టి కూడా ఎత్తలేదు పాలమూరు రంగారెడ్డి. కాబట్టి ఆ పాలమూరు రంగారెడ్డి పనులు వెంటనే ప్రారంభించినట్లయితే జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు 1,50,000 ఎకరాలు కొత్త ఆయకట్టు వస్తుంది. కనుక ఎమ్మెల్యే గారు వెంబడే ఆ యొక్క ముఖ్యమంత్రి గారితోన చర్చలు జరిపి వెంటనే ఆ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసి రైతులకు నీళ్లు ఇవ్వాలని.